నువ్వు వంద లక్షల మంది ఇంజనీర్లు అయ్యి ఎవరికి వాడికి తెలుగు రాదు, హిందీ రాదు, ఇంగ్లీష్ రాదు. నేషనల్ అదే కదా నేను అందుకే స్కిల్ యూనివర్సిటీ అంటే ఏంటంటే ఇంజనీరింగ్ ఉన్న ఆనంద్ మహీంద్రా సమస్య అవును కదా. What are what is your dream అని అంటున్నాయి. వాడు చెప్తే I want I want to become president of India అంటే India. Yes, you have big dreams, you may be success or not, but you dream high. పిల్లలకి అట్లా లేదు కదా. చదువు మంచి ఇంజనీరింగ్ నారాయణ వాడు తక్కువ ఆ ర్యాంక్ రాగానే కోట్ల రూపాయలు యాడ్ ఇచ్చి కమర్షియల్ ఎడ్యుకేషన్లో నీకు పర్సంటేజ్ వాడు జాబ్. అదే don't want see the employee, creator of employees తయారు చేయాలంటే మైండ్ సెట్ ఉండాలి. ఈ సొసైటీలో పనికొచ్చి వెరీ నైస్, వెరీ గ్రేట్. ఆ పిల్లల అవుతున్నాయి. ఆడ స్పీడ్ బ్రేకర్స్ అని పెట్టాలి, రోడ్డు ఈవెన్ చేయాలి. మన ఒక మనిషి కూడా చనిపోయిందంట. ఈ పక్కనే త్రయా స్కూల్ ముఖ్యంగా డెవలప్ అయ్యే ఈ ఏరియా. అలాగే ఇప్పుడు స్థానిక మా నాయకులు కొందరు చెప్పిండ్రు, ఇక్కడ ఉన్న గతంలో సర్పంచ్గా జెడ్పీటీసీగా పనిచేసిన వాళ్ళు ఇక్కడ కొందరు స్పీడ్ బ్రేకర్స్ కావాలి, రోడ్డు కావాలని వెంటనే ఇప్పుడే మధ్యాహ్నం కానీ రేపు కానీ మా ఆఫీసర్ని పంపించి ఇప్పుడు సెక్రటరియట్కి వెళ్తున్నాను. ఈ మొత్తం రివ్యూ చేసుకొని ఇటీవలే ఈ చేవెళ్ళ కాన్స్టిట్యూన్సీ దాదాపు రెండు వందల యాభై కోట్లు హ్యామ్ మోడల్లో పెట్టి టెండర్లు కూడా పిలవడం జరిగింది. ఎగ్జాంపుల్ కౌకుట్ల రోడ్డు కూడా డబుల్ రోడ్డు పెట్టడం జరిగింది. యాక్సిడెంట్ అవుతున్న ధర్మిల మీరు మొన్న మనం మనం కూడా దగ్గర చూసినాం. ఆ ఆ టెండర్ అయ్యి టూ థౌజండ్ ట్వంటీ వన్లో గడ్కరీ గారు ఫౌండేషన్ వేసారు. అప్పుడు త్రీ ఇయర్స్ ఆ గవర్నమెంట్ పట్టించుకోలేదు. ల్యాండ్ ఎక్విజిషన్తో పాటు ముఖ్యంగా అక్కడ ఫారెస్ట్ పర్మిషన్ లేక కొందరు ఎన్జిఓ ఆర్గనైజేషన్లు ఎన్సీఎల్టీకి పోతే ఒక మర్రి చెట్టు ఉన్నది, నూట ఇరవై ఏళ్ళ మట్టి, ఒక చెట్టు గురించి అక్కడ ఇంకా తొమ్మిది వందల అరవై చెట్లు ఉంటే నేను మినిస్టర్ అయినాక దాన్ని వేరే దగ్గర పాతాలని వాళ్ళు జడ్జిమెంట్ ఇస్తే ఆరు వందల యాభై చెట్లు మేము వేరే దగ్గర పాతిపించిన పెద్ద చెట్టును కూడా తీసుకుపోయి అలా కూడా కొన్ని చెట్లు చనిపోవడం జరిగింది. ఒక మర్రి చెట్టు నూట ఇరవై చెట్టు ఒక గోపాల్ అంటే పెద్ద ఎన్జిఓ ఆర్గనైజేషన్ పోతే ఆయనను కూడా పిలిచి మాట్లాడినాం.
ఆయన ఒప్పుకోలే. ఇప్పుడు ఈ యాక్సిడెంట్ తర్వాత ఇమీడియట్ గా గడ్కరీ గారితో మాట్లాడి ఆల్టర్నేట్ అలైన్మెంట్ తీసుకుంటూ ఆ రోడ్డు కూడా త్వరలో స్టార్ట్ చేపిస్తున్నాం. ఇక్కడ అంతా కూడా ట్రాఫిక్ పెరిగిపోయింది కాబట్టి యాక్సిడెంట్ చూస్తున్నాం. నిన్న దుబాయ్లో జరిగిన యాక్సిడెంట్ నిజంగా కళ్ళకి నీళ్ళు వచ్చిన ఒక కుటుంబంలో పద్దెనిమిది మంది చనిపోయారు. ఇక్కడ మా మన్నెగూడలో ఒక్కటే కుటుంబంలో ముగ్గురు బిడ్డలు ఉంటే ముగ్గురు బిడ్డలు చనిపోయిన ఆయన. ఆ రోజంతా కూడా ఏడ్చిన అయితే ఆర్అండ్బి మినిస్టర్ గారు. ఆయన ఈ రోజు అరవై వేల కోట్లతోని ఆర్అండ్బి రోడ్లన్నీ కూడా అభివృద్ధి చేస్తున్నాం. ముఖ్యంగా జన్వాడ, మోకిలా, శంకరపల్లి ఏరియాలో అన్ని కూడా మన టెండర్ పిలవడం జరిగింది. మీ అందరికి కూడా ఆ లిస్టు నా కారులో ఉన్నది, ఆ షేర్ చేస్తాను. ప్రతి గ్రామం కూడా డబుల్ రోడ్డుగా చేసే విధంగా ఫామ్ హౌజులు, రెసిడెన్షియల్ అన్నీ వస్తున్నాయి కాబట్టి మొత్తం పెట్టేసిన. ఇక్కడ స్థానిక నాయకులు, ఇక్కడ ఎమ్మెల్యే గారు చెప్పినా కానీ, ఎంపీ గారు చెప్పినా కానీ, అందరి పార్టీలకు అతీతంగా అన్ని తీసుకుని టెండర్ పిలవడం జరిగింది. బెస్ట్, మరొకసారి బెస్ట్ విషెస్ టు ఈరోజు ఇంత మంచి స్కూల్ ఈ ప్రాంతంలో ఏర్పాటు చేపించి మన పిల్లలకు, ఎందుకంటే రెగ్యులర్ స్కూల్స్ అయిపోయినాయి. ఇప్పుడు మీరు లోపల చూడండి, కుండలు చేయించేది కాదు, పెయింటింగ్ కానివ్వండి, ఇవన్నీ మీరు మీడియా is important. ఇది మనీ కోసం పెట్టింది కాదు. ఈ అమ్మాయి అమెరికాలో క్యాంబ్రిడ్జ్లో ఈ స్కూల్ మేనేజ్మెంట్లో స్పెషలైజేషన్ కోర్స్ చేసి శ్లోక ఫౌండర్ దగ్గర ట్రైనింగ్ తీసుకొని ఆమె దగ్గర పనిచేసి ఒక ఏంటంటే ఒక అంబిషన్, ఇట్లా పిల్లల్ని ఇట్లా చేయాలనే వచ్చింది తప్ప ఇది బిజినెస్ స్కూల్ కాదు. ఇది అందరు కూడా మీరు డెఫినెట్ దీన్ని ప్రమోట్ చేయండి. పిల్లలని చిన్నప్పుడు ఉన్నప్పటికెళ్ళే మైండ్లో ఒక సెట్, ఒక కన్ఫర్మేషన్ తయారు చేయాలి. అందుకని మా గవర్నమెంట్ వచ్చిన స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెట్టినాం. ఎందుకు పెట్టినాం? ఇంజనీరింగ్ పాస్ అయినా ఉద్యోగాలు వస్తలేవు.